Hi guys, welcome back to my channel. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ షూస్. ఈ షూస్ నేను అబ్రాడ్ వెళ్ళడం కోసం పర్చేస్ చేశాను. ఇది బక్కా బుక్సీది కంపెనీది. ఫ్లిప్‌కార్ట్‌లో నుంచి నేను ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ వచ్చి నాకు 3500 వరకు పడింది. ఇలాంటిది మనకి అబ్రాడ్‌లో కూడా దొరుకుతాయి, కానీ దాని కాస్ట్ వచ్చి అక్కడ 15,000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. సో ఇలాంటి షూస్ అయితే నేను మెయిన్గా గ్రిప్ ఉంటుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇలాంటిది గ్రిప్ ఉన్నది తీసుకుంటే మనకి స్లిప్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్లాట్ కాకుండా నేను ఇలాంటిది తీసుకున్నాను. ఇది చూసారు కదా, ఇది ఇలా సైడ్స్ అంతా ఇది స్ట్రాంగ్గా, ఇలాంటివి స్ట్రాంగ్గా ఉండేవి, హార్డ్గా ఉన్నవి తీసుకుంటే కొంచెం మనకి లాంగ్ లైఫ్ కూడా వస్తుంది. అండ్ ఇలాంటివి యూస్ చేస్తే మనకి ఇక్కడ ఈ క్లైమేట్కి, ఈ ఇక్కడ ఉన్న పొజిషన్కి ఇలాంటి షూస్ అయితే యూస్ చేస్తేనే మనకి కొంచెం లాంగ్ లైఫ్ అనేది వస్తుంది. చూసారు కదా సైడ్స్ అంతా ఇలా హార్డ్గా ఉంటే కొంచెం బాగుంటుంది మనకి యూస్ చేసుకోవడానికి. సో నేనైతే ఇలాంటి షూస్ అయితే ప్రిఫర్ చేస్తాను. For more content follow my channels please.